జై శ్రీమన్నారాయణ. ప్రస్తుతం రాజకీయ నాయకులు కూడా ఎన్నో యజ్ఞయాగాది క్రతువులు ఆచరిస్తున్నారు. వారు పదవీ లాభం కోసం చేస్తున్నారు. వారికి కూడా మాకు తెలిసిన పరిజ్ఞానం మేరకు సూచన ఇచ్చేది ఏంటంటే, ఒక యజ్ఞం చేయాలి అంటే యాగము, యజ్ఞము, అలాగే హోమము, హవనము, ఈ విధంగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పదం ఉన్నది. ఎక్కువ రోజులు చేసేది సత్రయాగం లాంటివి ఏళ్ల తరబడి చేస్తారు వాటిని. ఇష్టి యజ్ఞాలు ఉంటాయి, అవి ఒక్క పూటలో అయిపోతాయి, ఆ ఒక్క పూటే. అలా వాళ్ళు సంకల్పించుకున్నది 7 రోజులు, 3 రోజులు, 5 రోజులు ఇట్లా త్రయాణికం, పాంచానికం, సప్తాహం, ఈ విధంగా వాళ్ళు పెంచుకుంటూ వెళ్తున్న కార్యక్రమంలో ఎక్కువ సంవత్సరాలు కనుక చేసేటట్టయితే వాటిని యాగాలు అంటారు. అయినటువంటి సమయంలో కూడా ఫలితాలు అందకపోవడానికి కారణం ఏంటంటే, ఒకటి యజ్ఞం చేసేటప్పుడు ద్రవ్యలోపం ఉండకూడదు, వస్తువుల్లో ఎక్కడా లోపం ఉండకూడదు. 2, మంత్రలోపం ఉండకూడదు, సరిగ్గా చదువుకున్న వాళ్ళని నియంత్రించుకోవాలి. 3, భక్తి లోపం ఉండకూడదు. అక్కడ కూర్చొని చేసేవాళ్ళు కూడా అతిథులు ఎవరు వస్తున్నారు వాళ్ళు వీళ్ళు వాళ్ళని చూసుకుంటూ భోజనాలు అవి ఫోటోలు అవి వాటి మీద కాకుండా ఆ అగ్ని భగవానుడికి సకల దేవతల్లో పెద్దవాడు శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు అయితే చిన్నవాడు అగ్నిదేవుడు. కాబట్టి అగ్నిముఖంగా చిన్నవాడికి ఇంట్లో పని చెప్పడం పరిపాటే కాబట్టి ఈ అగ్నికే మనం పని చెబితే తీసుకెళ్ళి ఆ స్వాములకు అప్పచెప్తాడు. ఆ అగ్నిముఖంగా ఆ దేవతలు సంతృప్తి చెంది మన అనుగ్రహించి పదవీ లాభాలను ఇస్తారు. వాటికి కూడా వైరతే ఇష్టి అంటే విభిన్నమైన మార్గాల్లో ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితాలు ఉంటాయి. వాటిని ఆచరించి సరిగ్గా అంటే సమిధా లోపాలు, చిన్న చిన్న లోపాలే పెద్ద పెద్ద ఇబ్బందులు కలిగిస్తాయి. అలా సమిధలో కూడా లోపం లేకుండా, చర్మం లేకుండా సమిధలు వస్తున్నాయి. ఇప్పుడు కొట్లల్లో ఆ పుల్లలు నరికేసి ఇస్తున్నారు. వాటిని సమిధలు అంటారు, పుల్లలు అని అంటారు. సమిధ అంటే వాటికి ఒక ప్రమాణం ఉంది. ఆ ప్రమాణం ప్రకారం చేసి వాటిని అగ్నికి ఆద్య సహితంగా సమర్పించినట్లయితే తప్పనిసరిగా రాజకీయ ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే వీళ్ళకి లగ్నం నుంచి దశమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి, లగ్నాధిపతిని బట్టి, ఇతర గ్రహాలు ఉచ్చ నీచలను బట్టి రాజకీయ యోగాలు ఉంటాయి. వాటిని పరిశీలించుకొని ఏ సమయంలో ఏం చేయాలి అనేది చాలా అవసరమైన విషయం. శుభం.